అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో జరిగే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైతే మన వీడియోస్ ని, ఛానల్ ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తా. ఈ వీడియోను మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే 10 మందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా వీడియోలోకి వచ్చినట్లయితే, Eligibility for work from home survey. Work from home సర్వేను ఎవరు చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపున్న వయసు కలిగిన వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ ను సర్వేను చేయడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా ఈ సర్వేలో గుర్తించాల్సింది ఏంటంటే, ఎవరి పేరైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉంటుందో వారికి మాత్రమే ఈ సర్వేను చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పేరును సొంతంగా ఆన్లైన్ లో నమోదు చేసుకోవడానికి ఎటువంటి ఆప్షన్ ఇవ్వలేదు రాష్ట్ర ప్రభుత్వం. ఇది కేవలం గ్రామ లేదా వార్డు సచివాలయాల ఉద్యోగుల వారి యొక్క లాగిన్ లో ఈ యొక్క సర్వేను చేయడం మాత్రమే ఆప్షన్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో జరిగే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే మనం సర్వే యొక్క ప్రయోజనాలు: సంస్థలో ఉద్యోగ అవకాశాలు. రాష్ట్రానికి చెందిన యువత తమ స్వగ్రామంలోనే ఉంటూ ఉద్యోగం చేసుకునే అవకాశం ఉంటుంది. రద్దీ తగ్గింపు. మహానగరాల్లో ట్రాఫిక్, గృహ అద్దె భారం, ఇతర ఖర్చులు తగ్గుతాయి. ప్రత్యామ్నాయ IT హబ్బులు అభివృద్ధి. రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి వంటి నగరాల్లో IT మౌలిక వసతులు అభివృద్ధి మార్గం స్వగ్రామం అవుతుంది. ఈ నగరాలలో అభివృద్ధి గురించి IT హబ్బులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో 18 రకాల ప్రశ్నలను అడగడం జరుగుతుంది గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది వారు. ఆ ప్రశ్నలు ఏంటివో మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఈ ప్రశ్నలు మీకు ఫోన్ చేసి అడగడం లేదా మీ ఇంటి దగ్గరికి వచ్చి సర్వే చేయడం జరుగుతుంది. మొదటి ప్రశ్న వచ్చేసి విద్యా అర్హత ఏమిటి? రెండో ప్రశ్న వచ్చేసి ప్రస్తుతం పని చేస్తున్నారా లేదా? మూడవ ప్రశ్న వచ్చేసి ప్రస్తుతం పని చేస్తున్నట్లయితే వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయం ఉన్నటువంటి ఏ రంగంలో పనిచేస్తున్నారు? ఇది మూడో ప్రశ్న. నాలుగో ప్రశ్న వచ్చేసి వర్క్ ప్రొఫైల్ కింద ఇంటి వద్ద నుండి పనిచేస్తున్నారా లేదా ఆఫీస్ వద్ద నుండి పనిచేస్తున్నారా? ఐదవ ప్రశ్న వచ్చేసి ఇంటి వద్ద నుండి పనిచేస్తున్నట్లయితే మీ యొక్క ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీస్ ఉందా లేదా అనేది అడుగుతారు.
ఆరో ప్రశ్న వచ్చేసి, వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం ఉన్నట్లయితే మీ ఇంట్లో కన్వీనియంట్గా అవకాశం ఉందా, అంటే బాగా కంఫర్ట్గా అవకాశం ఉందా లేదా అని అడుగుతారనమాట. ఏడో ప్రశ్న వచ్చేసి, మీ ఇంట్లో ఎంత స్పీడ్తో ఇంటర్నెట్ సదుపాయం ఉందా లేదా అని అడుగుతారు సచివాలయం సిబ్బంది వారు. ఎనిమిదవ ప్రశ్న వచ్చేసి, మీ ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ కింద మీ స్నేహితులు లేదా మీ కొలీగ్స్, మీ తోటి ఉద్యోగులు వర్క్ ఫ్రమ్ హోమ్లో సదుపాయం కొరకు ఇంట్లోనే ప్లేస్ లేదా సపరేట్ రూమ్ ఉందా అని అడగడం జరుగుతుంది. తొమ్మిదవ ప్రశ్న వచ్చేసి, సపరేట్ రూమ్ ఉంటే రూమ్ యొక్క కొలత ఎంత? 10వ ప్రశ్న వచ్చేసి, ఎంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఆ రూమ్లో పని చేయుటకు అవకాశం ఉంటుంది అని అడగడం జరుగుతుంది. 11వ ప్రశ్న వచ్చేసి, ప్రస్తుతం పని చేయకపోతే ఏదైనా టీ స్టాల్లో పని చేయుటకు ఇష్టం ఉందా అని అడుగుతారు. లాస్ట్ 12వ ప్రశ్న, పని చేయటం ఇష్టం ఉంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి హాజరు అవుతారా లేదా అని అడగడం జరుగుతుంది సచివాలయం నుంచి వచ్చిన సర్వేర్లు. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి ప్రశ్నలు అయితే సచివాలయం సిబ్బంది వారు ఈ 12 ప్రశ్నలు మాత్రమే అడగడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో జరిగే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల లాగిన్లో ఈ సర్వేను ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఈ సర్వే యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న జనాభాలో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈ యొక్క సర్వేను స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ నేమ్ వచ్చేసి Telugu Social Awareness అండి. మన యొక్క ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నా. Thanks for watching. జై హింద్.